నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 8 డిసెంబర్ 2025 సోమవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Hyundai Elantra 1.6 SX optional, 6 air bag బండి. పుష్ బటన్ వస్తుంది, auto climate, alloy wheels, ABS, four power windows, power steering, cruise control, voice commanding, inbuilt company నుంచి వచ్చిన Bluetooth connection, music system, sun roof ఉంటుంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. వైట్ కలర్, ఫస్ట్ ఓనర్, 2018 April manufacturing, August registration, 2033 వరకు జీవితకాలం ఉంటుంది. పెట్రోల్ ఇంజన్, ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. కేవలం 13,500 కిలోమీటర్ మాత్రమే. అందుకే వీడియో చేస్తున్నా. రన్నింగ్ టైర్లు కానీ స్టెప్ని కానీ 2018 ఉన్నాయి. ఎప్పుడైతే బండి మ్యానుఫ్యాక్చరింగ్ అయిందో అప్పటి టైర్లే ఉన్నాయి సార్. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు. బానట్ మీద చిన్న డెంట్ ఉంది, అంతకు మించి బండి మొత్తం ఒరిజినల్. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. టీలోకి అయితే 25,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి వస్తుంది, కంటైనర్లు అయ్యాం. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతుంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ కూడా పాన పెట్టలేరు. ఈ నెంబర్ నాదే సార్, ఈ నెంబర్కి కాల్ చేయరు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యూన్. ఇగో ఇది చూసుకోరు, హెడ్ లైట్లకు కూడా పాన పెట్టలేరు. లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ చేసి చూసుకోరు, రైట్ సైడ్ అప్రాన్ చూసుకోరు. ఇక ఫెండర్ కూడా పాన పెట్టలే, బానట్ కూడా పాన పెట్టలేరు. Apron original. Engine seal ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. Left side chassis okay, left side apron okay. ABS side ఉంది దీనికి, ఏబిఎస్ లోపల ఉంది. బానట్ చూసుకోర్రి, ఇగో లెఫ్ట్ సైడ్ ఫెండర్ చూసుకోర్రి, వీటికి కూడా పాన పెట్టలేదు సార్. ఎక్కడ పెయింట్ పడలేదు, వైట్ కలర్, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. 2018 నాలుగో నెలల తయారైంది, 2018 ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ అయింది, 2017 మ్యానుఫ్యాక్చరింగ్ టైర్లు ఉన్నాయి మొత్తం. ఇక చూసుకోరు, 2017 మ్యానుఫ్యాక్చరింగ్ టైర్లే ఉన్నాయి. 18 మ్యానుఫ్యాక్చరింగ్ బండి, 17 మ్యానుఫ్యాక్చరింగ్ టైర్లు ఉన్నాయి. ఒక్క టైర్ కూడా రీప్లేస్ కాలేదు సార్. టైర్లు మారినా మన రీడింగ్ గ్యారంటీ లేదని అనుకోవచ్చు. ఎక్కడ కూడా పాన పెట్టలేరు. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి, పిల్లర్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, సన్ రూఫ్ ఉంది. టాప్ మోడల్ బండి, ఆటోమేటిక్, పెట్రోల్ ఇంజన్, VIP vehicle ఇది. చాలా నీట్గా ఉంది సార్ బండి. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, మనం ఇప్పుడు మళ్ళీ సర్వీస్ చేయించుకునుడే. ఒక్క టైర్ కూడా మారలేదు సార్, అన్నిటికీ ఐదుటికి ఐదు అవే కంపెనీ టైర్లే ఉన్నాయి. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. బండికి వెనకాల సెన్సార్సు, రివర్స్ కెమెరా ఉంది. SX Elantra, dickey door original, dickey glass original, dickey దానిలో ఎక్కడ పాన పెట్టలేరు. డిక్కీ లోపల ఎక్కడ డ్యామేజ్ లేదు సార్, ఎక్కడ రస్టింగ్ లేదు. ఇక స్టెప్నీ టైర్ చూసుకోరు. 2000 ఇది కూడా 17 ఉంటుంది, మీకు డేట్ కూడా చూపెడతా. ఎక్కడ ఇచ్చింది డేట్?
2017 కింది పక్క ఉన్నట్టుంది సార్ డేటు. అన్నీ ఇదే కంపెనీ టైర్లు ఉన్నాయి సార్. ఇక పేరు చూసుకోర్రి. ఐదింటికి అయితే అదే కంపెనీ టైర్లు ఉన్నాయి. ఒక్క టైర్ కూడా రీప్లేస్ లేదు. ఇక ఐదింటికి సీల్ టైర్లే ఉన్నాయి సార్. కేవలం 13,500 మాత్రమే తిరిగింది. ఎక్కడ రస్టింగ్ రాలే, ఏ పీసు రీప్లేస్ కాలేదు. బండికి four power windows, power steering, centre locking system, mirror adjustment button ఉంటుంది. ఆటో గేరు. బండికి 13,425 కిలోమీటర్ తిరిగింది. క్రూజ్ కంట్రోల్ వచ్చింది, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్ ఉంది, పుష్ బటన్ ఉంది, ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఆటో గేరు. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది, వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి, డ్రైవర్ సైడ్ ఎలక్ట్రిక్ సీట్ వచ్చింది. కస్టమర్ ధర 12 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. VTVT engine, 2018 April manufacturing, August registration, 2033 వరకు జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర 12 లక్షలు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేసి ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఈ బానట్ దగ్గర చిన్న డెంట్ పడ్డది. ఇది బండిలో ఉన్న మైనస్. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.